Jagan నియోజకవర్గాల అభ్యర్థుల మార్పులు చేర్పుల విషయమై పెద్ద ఎత్తున వార్తలే నడిచాయి. అయితే ఇప్పుడు ఒక ఫైనల్ లిస్ట్ మన చేతికి వచ్చింది. దాదాపు ఇది ఖాయమని చెప్తున్నారు. ఇది ఒకసారి మనం ఎవరెవరు ఏ నియోజకవర్గంలో ఇచ్చారో చూద్దాం. Visakha north KK Raju, Madugula Pudi Mutyala Naidu, Rajahmundry Margani Bharat, Narsipatnam Petla Umamaheswara Reddy Ganesh, Tuni Dadisetti Raja, Jaggampeta Thota Narasimham, Peddapur Davuluri Dorababu, Pattipadu Talupula Subbarao, Pithapuram Vanga Geetha, Mummidivaram Ponnada Satish, Bhimavaram Grandhi Srinivasu, Mangalagiri Ganji Chiranjeevi, Tanuku Karumu Nageswararao, Nuzvid Meka Venkatapparao, Kaikaluru Dola Nageswararao, Thamballapalle Peddireddy Dwarakanath, Vijayawada east Devineni Avinash, Machilipatnam Perni Kittu, Gannavaram Vallabhaneni Vamsi, Gudivada Kodali Nani, Tenali Annabathula Sivakumar, Vinukonda Bolla Brahmanaidu, Gurazala Kasu Mahesh Reddy లేదా జంగా కృష్ణమూర్తి ఫైనల్ అవ్వచ్చు అంటున్నారు. మాచర్ల పిన్నెల్లి వెంకటకృష్ణ రామకృష్ణారెడ్డి, కోవూరు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి లేదా రంజిత్ రెడ్డి, ఇద్దరులో ఎవరో ఒకరు ఫైనల్ అవ్వచ్చు. సర్వేపల్లి కాకాని గోవర్ధన్ రెడ్డి, కందుకూరు మహీధర్ రెడ్డి, ఆత్మకూరు మేకపాటి విక్రమ్ రెడ్డి, ఉదయగిరి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, తిరుపతి భూమన అభినయ్ రెడ్డి, చంద్రగిరి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వెంకటగిరి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, సత్యవేడు నారాయణ స్వామి లేదా కోనేటి ఆదిమూలం, ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు ఫైనల్ అవ్వచ్చు. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కుప్పం కేఆర్జే భరత్, జమ్మలమడుగు వైఎస్ అవినాష్ రెడ్డి లేదా సుధీర్ రెడ్డి, ఇద్దరిలో ఎవరో ఒకరు ఫైనల్ అవ్వచ్చు. పొద్దుటూరు శివప్రసాద్ రెడ్డి, పులివెందుల వైఎస్ జగను, డోన్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, పాణ్యం కాటసాని రాంగోపాల్ రెడ్డి లేదంటే ఆయన కుమారుడు, Mantralayam why Balanagireddy, Adoni why Sai Prasad Reddy, Raptadu Thopudurthi Prakash Reddy, Tadipatri Kethireddy Peddareddy, Penukonda KV Ushasri, Dharmavaram Kethireddy Venkataramareddy. ఈ లిస్టు మాత్రం ఫైనల్ కావచ్చు చెప్తున్నారు.